బోగస్ హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు విసిగెత్తిపోయారని, వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్కు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి అన్నారు. శుక్రవారం పరకాల పట్టణంలోని పద్మశాలి ఫంక్షన్ హాల్లో పరకాల మరియు నడికుడ మండలాల బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో ఏర్పాటు చేసిన విస్తృత స్థాయి సమావేశంలో పరకాల మాజీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి మాట్లాడారు. కనీసం వ్యవసాయానికి ఎరువులు అందివ్వని చేతకాని ప్రభుత్వం గద్దె దిగాలని అన్నారు.
చూడండి, ఏ అమ్మను మాట్లాడినా ఏం మాట్లాడుతుందో చూడండి, ఏ అయ్యను మాట్లాడినా ఏం మాట్లాడుతుందో ఆలోచించండి. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు వస్తే కాంగ్రెస్ మొత్తం లేకుండా పోతుంది. కానీ కాదు కదా, మ్యాండేటరీ కదా, ఖచ్చితంగా మనం ఇంకా 3 సంవత్సరాలు ఓపిక పట్టాల్సిందే. పోలీసుల దౌర్జన్యాన్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, కొంచెం మనం సమయాన్ని పాటించాలి, ఓపిక ఉండాలి. వాళ్ళు ఇంకొక సంవత్సరం తర్వాత వాళ్ళు కూడా మారుతారు. ఏంటంటే అధికారం ఉంది, ఏందో ఏందో అని భయపడతారు. వాళ్ళు కూడా అంటా ఉన్నారు, ఇదేం పరిపాలన సార్, మేము ఎప్పుడు ఇట్లా చూడలే, ఇదేం పరిస్థితి. వాస్తవంగా ఒక్కొక్కటి మనం ఆలోచిస్తే చాలా దుర్భరంగా ఉంటుంది. ఫోన్ చేశాడు, వేరే రాష్ట్రాలు ఉంటే దానికి అదనంగా ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకొని యూరియా తెచ్చి జూలై కల్లా అందించాడు. తర్వాత ఏం చేసిండు, ఆ యూరియాలో నేను చెప్తున్నా మీకు, నాకు నెక్స్ట్ ఇయర్ రావద్దు, మే నెలలో కొంచెం అక్కడ బఫర్ స్టాక్ పెట్టమన్నాడు. మే నెలలో తీసుకొచ్చి గోడంలో ఫుల్ స్టాక్ పెట్టుకొని 2015 నుంచి ఈయన దిగిపోయేంత వరకు యూరియా కొరత లేకుండా చేసిన ఘనత మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. నీకు బుద్ధి సోయి ఉండాలి కదా. ఆయన ఉంటే వ్యవసాయదారుడు ఏం చేస్తాడు? వారికి ఏం కావాలి? యూరియా బస్తాలు కావాలి, పెట్టుబడి కావాలి. ఆ పెట్టుబడి ఎట్లా? అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేశారు? అర్తిదారు దగ్గర పోయేది, ఒక పక్క కోట ఇంటికి పోయి బాకీ అడిగేది, ఎవడు బాకీ ఇస్తాడో చూసేది, అప్పులు తిరిగేది, తెచ్చేది, పెట్టేది. అసలు అప్పులకి ఎందుకు తిరగాలి రైతు? రైతుకి ఏం సంబంధం లేకుండా రైతు బంధు పెట్టిన దేవుడు కదా కేసీఆర్. ఒకసారి ఆలోచించాలి. అసలు ఎవరికన్నా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆలోచన వచ్చిందా ఇది పెట్టాలి? అరే ఏముంటుంది, ఎకరానికి 10,000 ఇస్తున్నాం, నా అప్పుడు 8,000 పెట్టాడు, మనకి ఏం పెట్టుబడి, ఎన్ని పెడతానో ఎన్ని పోతానని చెప్పి తెలంగాణ ప్రాంతంలో ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు 8,000 చొప్పున అరే బ్రహ్మాండంగా ఉందని చెప్పి సంవత్సరం తర్వాత మళ్ళా 10,000 చొప్పున ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి కేసీఆర్ కదా. ఇంకోటి, ఆత్మహత్యలు ఎట్లుండే కాంగ్రెస్ గవర్నమెంట్ లో? రైతు ఆత్మహత్య అంటే రోజు 4-5 చూసేది మనం.
50,000 అప్పు రైతు ఉంటే కూడా చచ్చిపోయాడు. అసలు వీళ్ళు ఎందుకు చనిపోతారు? దేనికంటే భూమి మీద పెట్టుబడి పెట్టి భూమిని నమ్ముకొని బతికితే అప్పులయ్యిండు. అసలు ఆయన చనిపోతే ఆయన కుటుంబం రోడ్డు మీద పడుతుంది అని చెప్పి ఇన్సూరెన్స్ కంపెనీకి ఇచ్చి ఎల్ఐసికి పెట్టి రైతు చనిపోతే 11 రోజులు వెళ్ళకముందే 5 లక్షల ఇన్సూరెన్స్ వచ్చి ఇంట్లో చేరింది. వాస్తవం కాదా? అరే కేసీఆర్ దిగిపోగానే బీమా కదమా? ఇదెక్కడ న్యాయం? ఇది కాదు. అసలు వ్యవసాయ రంగం ప్రగతి బాటలో పోవాలంటే ఏమేమి అవసరం వ్యవసాయానికి? యూరియా తోటి స్టార్ట్ చేసుకొని దానికి కరెంట్ ఇవ్వాలి, కరెంట్ ఇస్తేనే వ్యవసాయానికి పోతుంది. తెలంగాణ ప్రాంతం అంతా సాగునీరు లేకుండా ఎడారిగా మారడానికి కారణం ఒకవైపు కరెంటు, ఒకవైపు పెట్టుబడి, ఇవన్నీ ఉన్నాయి. దీనికి ఏం చేయాలని సంవత్సరం తిరగక ముందే 24 గంటల కరెంట్ ఇచ్చింది వాస్తవం కదా? ఒకసారి మనం ఆలోచించాలి. మరి నీకు అంతకుముందు 60 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ కరెంట్ ఎందుకు తీసుకురాలే? పోనీ అయిపోయిందా? వీడు ఎప్పుడెప్పుడే రైతులకు ఇంత కరెంట్ అవసరం అన్నాడు, వీడు అన్నట్టే చేసిండు. అరే వీడు గిట్ల మాట్లాడతాడేంది? కరెంట్ అవసరం రైతులకు అంటాడేది? తిక్కలేసింది అనుకున్నాను. నిజంగానే తిక్కలేసింది. కరెంట్ వస్తుందా ఇప్పుడు? రైతు సరిపడా కరెంట్ ఇవ్వకపోతే ఆ రైతు ఏ విధంగా బాగుపడాలి, ఏ విధంగా వ్యవసాయం చేసుకుంటాడు? సోయిందా అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను. అది కాదు, రైతు కళ్ళ కాడి పోయి కొనుక్కున్నాం. నేను అంటున్నా, మనది రైతు బంధు అయితే ఆయన ఏదో పెట్టిండు, ఏం పేరు? భరోసా. ఏం భరోసా ఇచ్చినావు? భరోసా బోగస్ అయిపోయా. ఇక నీ మాటలకి ఏడా భరోసా ఉంది, ఏడా బోగస్? నీ వ్యవహారం ఏంది? వ్యవసాయదారులను నిండా ముంచింది రేవంత్ రెడ్డి ప్రభుత్వము. ఆయన అంటాడు, మా ఆయన వ్యవసాయం చేసిండు, నేను ఇన్ని ఎకరాలకు దూరం, నేను వ్యవసాయ కుటుంబాలకు వెళ్ళి పుట్టాను. మరి వ్యవసాయ కుటుంబాలకు వెళ్ళి వచ్చినాడు, వ్యవసాయ రంగాన్ని కుంటుపట్టే పరిస్థితి తీసుకొచ్చినావు. అది ఒకసారి మనం అందరం కూడా రైతులతోటి మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఎరువులు దొరకక మళ్ళా పాత రోజులు వస్తాయి, దాన్ని మనం కూడా చర్చ పెట్టుకోవాలి. నిజంగా ఒక్క బస్సు లేగలిగినాడు, అరే యూరియా ఎక్కడి నుంచి వస్తుంది, ఏ గవర్నమెంట్ క్లియరెన్స్ ఇస్తే యూరియా వస్తుందని చెప్పి మరి అక్కడ క్లియర్ చేసుకొని రాకపోయాను. ఒక్క బస్తా పట్టుకొచ్చిన దాఖలు. ఇంకోటి నిన్న ఒకటి సంగంమండలో జరిగింది, మనిషికి 2 బస్తాలట. ఆ ఆధార్ మన పాస్బుక్ పెట్టాలి, రిసీట్ చింపాలి, తంబు వేయాలి. ఒక రైతు ఏం చేసిండే అంటే, మీటింగ్, ఒక రైతు ఏం చేసిండంటే భార్య పాస్బుక్, కొడుకు పాస్బుక్, ఆయన పాస్బుక్, 3 పాస్బుక్లు పెట్టి 6 బస్తాలు తీసుకున్నాడు. కొడుకు హైదరాబాద్ చదువుతాడు, 2 యూరియా బస్తాలకు వాడు ఇంటికి వస్తాడు. భార్య కూడా ఎక్కాలని నీ ఇచ్చే యూరియా బస్తాలు తీసుకున్నాడు సంతకం పెట్టి. ఆయన మళ్ళీ సొసైటీ డైరెక్టర్ కాబట్టి ఆయన ఏదో చెప్పుకోవడం నా బస్తాలు నేను తీసుకుంటా పోతాను పేరు.
రాత్రి డెలివరీ ఇచ్చిండ్రు. ఒకటే రెండు బస్తాలు కదా, ఒక ట్రాక్టర్ కొంటారు కదా సొసైటీకి. ఓ ఐదారు రైతులు కదా ట్రాక్టర్ పట్టుకొని మనుషులు వేసుకొని తీసుకుపోతారు. వీళ్ళ ఊరు వచ్చినాక ఇంకో ఊరు పోవాలి ట్రాక్టర్. వీళ్ళ ఊరు కాడ 10-15 బస్తాలు దించి దించి ట్రాక్టర్ దగ్గర ముందు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి, ఏ మీరు దొంగ బస్తాలు తెచ్చారని చెప్పి ఆపి. అరే దొంగ బస్తాలు కాదురా నాయన, పొద్దుంతా లైన్ నిలబడి ఒక ఇప్పుడు వచ్చినాయి, ఈడ తీసుకుపోతాను, ఆ పక్క తండకు పోవాలి, తూర్పు తండకు పోవాలి, తండకు పోతాను ఆపుతాను అని చెప్పి గొడవ. ఎస్ఐ ఫోను, ఎస్ఐ వాళ్ళు చెప్పాడు ఏంటో తీసుకుపోయారు ఈ 15 బస్తాలు అవతలూరుని ట్రాక్టర్ తీసుకొని పోలీసు స్టేషన్లో పెట్టారు. సిగ్గుందని అడుగుతున్నా, రెండు బస్తాలు ఇయ్యలేని ప్రభుత్వము, రైతు అవునా కాదా వీడు బ్లాక్లో అమ్ముకుంటాడా చూడాల్సిన ప్రభుత్వము రైతును పట్టుకొని తీసుకొని పోలీసు స్టేషన్లో పెడతారు. దానికి ఎఫ్ఐఆర్. అరే పోలీస్ స్టేషన్లో కేసు ఎట్లా పెడతారు? ఎస్ఐకి 10 సార్లు ఫోన్ చేస్తే ఆ ఎస్ఐ చాతగానోడు, ఇగో నన్ను ఎమ్మెల్యే ధర్మారెడ్డి ఇట్లా ప్రెషర్ చేస్తాను చూడండి సార్, ఇంకో 10 సార్లు చేసిన స్క్రీన్ షాట్ కొట్టి ఎస్ఐకి పంపాడు. గాయన ఎందుకు చేస్తాడు, ఓడిపోయాడు కాబట్టి గాయనకి ఏం పని ఇక్కడ యూరియా బస్తాల గురించి అని చెప్పి ఈయన మాట్లాడు. వాళ్ళ తండోళ్ళు వాళ్ళంతా తెల్లారి కాంగ్రెస్ వాళ్ళు ఊడున్నారు అలా యూరియా బస్తాలు. అందరు కలిసి రైతుకు పార్టీతోనే సంబంధం, పార్టీ కాదు కదా, రైతు రైతే. అందరు కలిసి ఎమ్మెల్యే గారి ఇంటికి పోయి పోతే ఎమ్మెల్యే ధర్మారెడ్డికి ఏం పని, ఆయన చూడు ఎన్నిసార్లు సెల్ చేసిండు అని సెల్ చేస్తాడో చూడని ఈయన సెల్లకే చూపింది. అబ్బా ధర్మారెడ్డి రేవులు ప్రకాశం చేసుడు ఈయన చూపెడతాడు అని మిస్డ్ కాల్స్ ఉన్నాయి. వాళ్ళు చర్చ బయటకు వచ్చి ఎన్నిసార్లు చేస్తాడు లాస్ట్ తీరా ఏంటంటే ఎస్ఐకి ఫోన్ చేస్తాడు, ఇంకా యూరియా బస్తాల గురించి నీకెందుకు పని ఎమ్మెల్యే గారు అని అడుగుతా ఉన్నా నేను. అసలు యూరియా బస్తాల పంచాయతీ నీకెందుకు, నీకేం అవసరం? రైతు సిగ్గనిపించదా? పరకాల కింద చెప్పులు పెట్టుకుని వెళ్తే వీడికి రాలేదు, మరి వీడికి వచ్చి ఒక బ్యాగ్ తెచ్చి యూరియా బస్తాలు ఇయ్యలేదు, 15 బస్తాలు తీసుకపోతే నువ్వు కేసు పెడతావా? సిగ్గుందా అని చెప్పి నేను రేవూరి ప్రకాష్ రెడ్డి గారిని అడుగుతున్నా. నువ్వు సిగ్గుంటే కనుక నేను చెప్పు, ఖచ్చితంగా చెప్తున్నా, నీకు సిగ్గు శరం కనుక ఉంటే వాళ్ళు రైతులా కాదా, వాళ్ళు నిజంగా దొంగలా కేసు పెట్టు, లేకపోతే నీకు నువ్వే కేసు విత్డ్రా చేయించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే 3000 ఇల్లు ఇచ్చి 3000 ఇల్లు స్టార్ట్ చేస్తే ఏదో పొరపాటు జరిగి అధికారం తప్పిపోతే ఆ వాళ్ళు పేదవాళ్ళు కదా, వాళ్ళకి ఇయ్య ఇల్లు ఇల్లు అని అంటాడు. మళ్ళీ గృహలక్ష్మి జీవో క్యాన్సిల్ చేస్తాడు. ఎవడిచ్చినా ముఖ్యమంత్రి జీవో తీస్తే మన కలెక్టర్లే కదా ప్రొసీడింగ్ ఆర్డర్ ఇచ్చింది. నేను అందుకే మొన్న మాట్లాడినా, అప్పటి కలెక్టరే ఇప్పుడుండే, మొన్న నిన్న మొన్నటి దాకా అప్పుడు కలెక్టర్ తోటి మీటింగ్ పెట్టి నేను ఇచ్చిన ప్రొసీడింగ్స్, అదే కలెక్టర్ తోటి మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు అని ఇస్తారు. మరి ఆ కలెక్టర్ దానికి పవర్ ఉన్నట్టు నీకు నువ్వు ఇచ్చేవాడికి పవర్ ఉన్నప్పుడు మేము ఇచ్చినప్పుడు పవర్ లేదా కలెక్టర్కు?
అధికారం లేదా? నేను అందరు చెప్తున్నా, 3000 ఇల్లు ఎక్కడైతే ఇచ్చినామో కోర్టులో వేసిన నేను ఆ కోర్టులో అది కూడా చెప్పాలి, కోర్టులో ఆర్డర్ వచ్చే టైం కూడా వాడు గవర్నమెంట్ ప్లీడర్ ఆయన, సార్ ఇంకా మా వాళ్ళు మేము నిర్ణయం తీసుకోవాలి, ఒక రోజు కొద్దిగా ఆగు, మా వాళ్ళు ఇంకా నిర్ణయం తీసుకోలే, నిర్ణయం తీసుకోలేదు, సంవత్సరంన్నర గడిపింది. మొన్న సీరియస్ గా కోర్టు మొట్టికాయలేసి నువ్వు ఇందిరమ్మ ఇల్లు గృహలక్ష్మి అయ్యి పేదోళ్ళు కట్టుకున్నారు, ఫోటోలు ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి, కటింగ్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి అని జడ్జే ఒక అడ్వకేట్ లెక్క వాదించి ఇంకొకసారి ఉత్తరం రావద్దు నా దగ్గరికి, ఇస్తావా లేదా ఆర్డర్ పట్టుకుని రా, లేకపోతే నెక్స్ట్ నేను ఆర్డర్ ఇస్తాను అని చెప్పింది మన కోర్టులో. ఖచ్చితంగా గృహలక్ష్మి ఆర్డర్ వస్తుంది, వాళ్ళందరికీ ఇల్లు ఇస్తాం, మన ఇల్లు ఇస్తాం, మన పేమెంట్ కూడా ఇప్పిస్తాం. ఉత్త ఆర్డరే కాదు, ఇమీడియట్ గా పేమెంట్ అని కూడా ఆర్డర్ తీసుకురాబోతున్నాం. నిన్న నేను కోర్టు పోయి కూడా అడ్వకేట్ కలిసి రావడం జరిగింది. అవకాశం రాని రాకపోని సిన్సియర్ గా పనిచేస్తే గౌరవ సిన్సియర్ ఉండేవాడిని కాదు. మొగిలి నన్ను వచ్చి టికెట్ అడిగిండా? మొగిలి నన్ను వచ్చి టికెట్ అడగలే జెడ్పీటీసీ కావాలని. మండలంలో మొత్తం చూసినా ఆయన సిన్సియర్ అంటే ఆయనకి ఇద్దాం అన్నాడు. అసలు ఆయన ఆలోచన ఉందో లేదో అని మాకు కూడా తెలియదు. అందరు ముఖ్య నాయకుల ముందు అన్నప్పుడు నిజమే కానీ ఇద్దరు ముగ్గురు అడుగుతాను అన్నారు. ఏ ఎవరు అడిగితే వాడు ఉంటాడో పోతాడో కానీ నాకు తెలియదు, కానీ ఈయనైతే మనల్ని పట్టుకొని ఉంటాడు, జెడ్పీటీసీ చేద్దామన్నాడు. ఎవరైతే బలవంతంగా వచ్చి టికెట్ ఇప్పించుకున్నారో, ఎవరైతే పైరువులు చేసి వచ్చిందో, ఎవరైతే అక్కడిక్కడ చేసి వచ్చిందో, వచ్చిండ్రు, పదవి అనుభవించిన పోయింది. నేను మీ అందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఇవాళ ప్రతి విషయం గ్రామాల్లో చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇలా అభివృద్ధి విషయంలో ఇందాక సారంగపాణి చెప్పినట్టు తెలంగాణ ప్రాంతంలో మండలాలు అయినాయి, ఆర్డీఓ అయినాయి. మనం తెచ్చుకున్న నడికూడ, దామెర, పరకాల ఆర్డీఓను మూడు బిల్డింగ్లు శాంక్షన్ తో పాటు బిల్డింగ్లు కంప్లీట్ చేసుకున్న తెలంగాణ మనది ఒక్కటే. ఎక్కడ కూడా కట్టలే. పరకాలకు 100 పడకల ఆసుపత్రి కల అది, దాన్ని పడుకోబెట్టిండు. ఈ పాటికి ఓపెనింగ్ చేసుకుందాం మనం ఉంటే ఎన్నడో 100 పడకల ఆసుపత్రి, దాన్ని పడుకోబెట్టిండు. పిల్లలకు డిగ్రీ కాలేజీ లేక డిగ్రీ కాలేజీ క్లోజ్ అయ్యే టైంలో ఆ లెక్చరర్స్ అందరినీ మన క్యాంప్ ఆఫీస్ పిలుచుకొని, కాదు నాకు కాలేజ్ ఉండాలి, మీకు ఏం కావాలో చెప్పన్నాం. వాళ్ళు అడిగిన వసతులు అప్పుడే ప్రిన్సిపల్ సెక్రటరీ మాట్లాడి ఓ దోస్త్ అనే ప్రోగ్రామ్ ఉంటుంది వాళ్ళకి, ఆ ప్రోగ్రామ్ ఇప్పించి దాన్ని ఆన్లైన్ లేకపోతే మేము ఇయ్యం పరకాల కంటే లేదు మీరు ఆన్లైన్ ఇవ్వాలని చెప్పించి కాలేజ్ పెట్టించి కాలేజ్ శాంక్షన్ తెచ్చుకొని మనం ముహూర్తం పెట్టుకున్నాం, దాన్ని పెట్టుకున్నాం. దాని శిలాఫలకం తీసి ఎక్కడో పెట్టిండు, ఆ కాలేజీలో మొదలు పెట్టిండు, అది పక్కేసి. ఇలా గురుకులాలు చూసాం. తెలంగాణలో గురుకులాలు మొత్తం 1022 గురుకులాలు. అంతకు తెలంగాణ రాకముందు ఓన్లీ 100. ఇలా 1022 గురుకులాలు. ఆ 1022 గురుకులాల్లో మన ఆరు పరకాల. ఎవరు తేలే గురుకులాలు? Boys, BC welfare, social welfare, ఎస్టీది, మైనార్టీది కూడా తెచ్చుకున్నాం. ఇలా బ్రహ్మాండంగా రెసిడెన్షియల్ స్కూల్ నడుస్తా ఉన్నాయి. లాస్ట్ పాలిటెక్నిక్ కూడా రెసిడెన్షియల్ పాలిటెక్నిక్ తెచ్చుకున్నాం. గర్ల్స్ హాస్టల్ వేరే, బాయ్స్ హాస్టల్ వేరే తెచ్చుకున్నాం.
మరి నా బిడ్డ ముద్దు పెట్టుకున్నారు. అరే, కంటాపూర్ కాడ శిలాఫలకం 9 కోట్లకు వేసినాం మేము, మళ్ళీ 2 కోట్లు పెరుగుతాయంటే నేనే ఎస్టిమేట్ చేసి శాంక్షన్ చేసిన, నా పేరే శాంక్షన్ అయింది. దాన్ని మళ్ళీ శిలాఫలకం వేసి ఉండదు, 9 11 అయింది. 11 అయితే నా శిలాఫలకం పగలగొట్టి 11 కోట్ల శిలాఫలకం పెట్టుకున్నాను. సిగ్గుందా అని అడుగుతా ఉన్నా నేను, శిలాఫలకం కాడ కొబ్బరికాయ కొట్టినోడికి. ఏంటిది ఇది? ఇవాళ టెక్స్టైల్ పార్క్ తెచ్చుకున్నాం, దురదృష్టం. వంట వండి ప్లేట్లో పెట్టి, నీ ప్లేట్లో పెట్టిన నేను. నీ ముందు ప్లేట్ పెట్టిన. టెక్స్టైల్ పార్క్ ఎంత కష్టమైందో ఎవరు తెలుసు? ముఖ్య నాయకులు తిరిగిన వాళ్ళు తెలుసు, ఆ సంఘం తీసుకున్న మండలాలకు తెలుసు. టెక్స్టైల్ పార్క్ కొరకు చీపురు కట్టలు పట్టుకున్నారు, దుబ్బ పోసారు, తిట్టని తిట్టు తిట్టిన తిట్టారు. బ్రహ్మాండ మనం ఉన్నప్పటి కంపెనీలే, కొత్త కంపెనీ ఒక్కటి రాలే. మనం ఉన్నప్పటి కంపెనీలే, ఎంఓయూ చేసుకున్న కంపెనీలే వాపసు పోయినాయి ఇక్కడ మేము కట్టమని. ఎన్నడో సంవత్సరం కింద ఓపెనింగ్ కావాల్సిన కంపెనీ ఎందుకు ఆగుతుందో చెప్పాల్సిన అవసరం ఉన్నది. కైటెక్స్ కంపెనీ సంవత్సరం కింద చేయాలి. ఇప్పుడు పాత బిల్డింగే కావచ్చు, కానీ మన రెసిడెన్షియల్ స్కూల్ కు, మలక్పేట రెసిడెన్షియల్ స్కూల్ మంచి డిమాండ్ ఉంది ఇవాళ వరంగల్ జిల్లాలో. అట్లాంటి స్కూల్లో పిల్లలు ఏమంటారు? ఈ బిల్డింగ్లోకి వెళ్ళి ఆ బిల్డింగ్ పోవాలంటే మాకు పోవత్తలేదు సార్, పిచ్చి మొక్కలు మొలిచినాయి, అలా పాములు తేళ్లు ఉన్నాయి, మాకు పోలేకపోతున్నాను. అది సిగ్గుందా అని అడుగుతాను. అది ఎందుకు చేయించలేకపోతా ఉన్నారు? అది క్లీనింగ్. ఇంకా వింత విషయం ఏంటంటే రెసిడెన్షియల్ స్కూళ్ళలో పిల్లలు వంట చేస్తారండి. పిల్లలు అలుగు వర్సిటీ ప్రిన్సిపల్ సెక్రటరీ, దీనికి సెక్రటరీ ఉంటుంది. ఆమె జీవో ఇచ్చింది. ఏం జీవో ఇచ్చిందంటే వంట వండేటోళ్ళకి అనవసరంగా జీతాలు దండగా, ఇదో అదనంగా ఖర్చు, పిల్లలు 8th, 9th, 10th పిల్లలు నేర్చుకుంటారు, వంట నేర్పినట్టయితే వాళ్ళే రోజుకు 10 మందిని పెట్టి వండి అని జీవో ఇచ్చింది. ఇది ఎక్కడైనా ఉంటుంది అని పిల్లలతో వండి? మళ్ళీ ఇట్లుంటుందా గట్లుంటుందా అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వండుకుంటలేరా? వాళ్ళ ఇంట్లో వండుకోని వాళ్ళు అయితేనే మన హాస్టల్కి వచ్చిందా? ఆడ వండుకునేటోళ్ళు వాళ్ళు కాబట్టే ఈ హాస్టల్కి వచ్చింది. అంటే ఎంత దిగజార్చి మాట్లాడినా ఇది ప్రభుత్వం వైఫల్యం కదా, ఒకసారి ఆలోచించాలి. వంట వండేటోనికి నువ్వు జీతాలు ఇవ్వలేక స్టూడెంట్స్ తోటి వండిస్తావా అంటే హాస్టల్లో ఉండొద్దు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి. ఈ పరిస్థితి ప్రతి హాస్టల్లో పరిస్థితి. ఇవాళ ఇంత మంచి చాలా మంది గ్రామ సర్పంచ్ కూడా పాపం అప్పుడు పనులు చేసి ఇప్పటి వరకు బిల్లులు రాలేదు. మీరందరూ అనుకుంటారు సర్పంచ్ అంటే అరే మంచిగానే ఉన్నారు, కానీ అదెంత కూలాట తెలుసా? ఆయన డిస్కషన్ ఏంటంటే వాళ్ళు కదా సర్పంచులు, వాళ్ళు పైసలు ఇస్తే వాళ్ళే నిలబడతారు, మళ్ళా వాళ్ళ బిల్లు ఆపండి అంటాడట. వాళ్ళ బిల్లులు వస్తే మన మీద పోటీకి వస్తారు, వాళ్ళే ఆపండి అని చెప్పి ఆపిస్తున్నాడట. ఇవాళ బిడ్డ తెలుసుకో, పైసలు ఇవ్వకున్నా ఇలా మా సర్పంచులు గెలుస్తారు, మా ఎంపీటీసీలు గెలుస్తారు.
నేను అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలి. ఎవడు కూడా దుకాణం తెచ్చుకొని కూర్చున్నాడు. అధికారులు అంటే తెచ్చుకొని కూర్చున్నారు, మంత్రులు అంటే ఉన్నాడు, ముఖ్యమంత్రి అంటే ఉన్నాడు. ఇంకా పైకి ఏమంటాడండి? పైకి ఏమంటాడు? అరే రెండు తప్పులు చేయరా అంటే వాడు ఐదు తప్పులు చేస్తాడట. ఎవరు? సెక్రటరీ. అసలు రెండు తప్పులు చేయడని అని చెప్పడం నీకేమనిచ్చాడు అధికారం? నువ్వెవరి అంటే ఏంటిది అన్నట్టు? ఒక అధికారికి పత్రికలకు తెలుస్తుంది, రెండు తప్పులు చేయాలంటే వాడు 100 తప్పులు చేయడా? చేస్తాడు. వాడిని అడిగే హక్కు నీకెక్కడిది? ఇవాళ గ్రామాల్లో ఇందిరమ్మల్ని ఇచ్చినాం, ఇల్లు కట్టుకుంటాడు. నేను చెప్తా ఆలోచించండి. ఇవాళ 20 mm కంకర ఎంత అమ్ముతాను? ఇవాళ ఇల్లు కట్టుకుని ఇవాళ ఎంత అమ్ముతాను? 3000. ఏం చేసిండంటే క్రషర్ల మీద అన్నింటి మీద పెనాల్టీ వేసి క్రషర్లన్నీ బంద్ చేసాడు. ఒకటో రెండో క్రషర్లు నడుస్తానే వాడు ఇష్టమైన నడుస్తాడు. మురడికి బ్రేకులు పెట్టిన గ్రామ పార్టీ అధ్యక్షుడట, వాని అయ్యే జాగిరట, వాడు దానికి ఎడ్డాట. వానికి గలవాలే, వానికి రగం కట్టాలి ట్రాక్టర్ కింద కడితేనే ట్రాక్టర్ నడుస్తుంది. ఈ పక్క అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలి. ఎవడు కూడా దుకాణం తెచ్చుకొని కూర్చున్నాడు. అధికారులు అంటే తెచ్చుకొని కూర్చున్నారు, మంత్రులు అంటే ఉన్నాడు, ముఖ్యమంత్రి అంటే ఉన్నాడు. ఇంకా పైకి ఏమంటాడండి? పైకి ఏమంటాడు? అరే రెండు తప్పులు చేయరా అంటే వాడు ఐదు తప్పులు చేస్తాడట. ఎవరు? సెక్రటరీ. అసలు రెండు తప్పులు చేయడని అని చెప్పడం నీకేమనిచ్చాడు అధికారం? నువ్వెవరి అంటే ఏంటిది అన్నట్టు? ఒక అధికారికి పత్రికలకు తెలుస్తుంది, రెండు తప్పులు చేయాలంటే వాడు 100 తప్పులు చేయడా? చేస్తాడు. వాడిని అడిగే హక్కు నీకెక్కడిది? ఇవాళ గ్రామాల్లో ఇందిరమ్మల్ని ఇచ్చినాం, ఇల్లు కట్టుకుంటాడు. నేను చెప్తా ఆలోచించండి. ఇవాళ 20 mm కంకర ఎంత అమ్ముతాను? ఇవాళ ఇల్లు కట్టుకుని ఇవాళ ఎంత అమ్ముతాను? 3000. ఏం చేసిండంటే క్రషర్ల మీద అన్నింటి మీద పెనాల్టీ వేసి క్రషర్లన్నీ బంద్ చేసాడు. ఒకటో రెండో క్రషర్లు నడుస్తానే వాడు ఇష్టమైన నడుస్తాడు. మురడికి బ్రేకులు పెట్టిన గ్రామ పార్టీ అధ్యక్షుడట, వాని అయ్యే జాగిరట, వాడు దానికి ఎడ్డాట. వానికి గలవాలే, వానికి రగం కట్టాలి ట్రాక్టర్ కింద కడితేనే ట్రాక్టర్ నడుస్తుంది. ఈ పక్క కాంగ్రెస్ పార్టీ చూసుకోవాలి. ఇలా నమ్మిరు, మోసపూరితమైన మాటలు చెప్తే నమ్మిరు. మహిళలకు 2500 అంటే ఏంది, అమ్మాయిలకు స్కూటీలు అంటే ఏంది, ఇది ఆశ కదా. మనం 2000 3000 చేసినాం, 4000 ఇస్తారట. ముసలక్కలందరూ కూర్చొని మాకు ఈడెవడో కొత్తగా ఉన్నాడు, పొట్టిగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు, ఇంకొక 1000 ఎక్కువ ఇస్తారట, వీదే చూద్దాం తేరు అట్లా చేసినాం.
ఇప్పుడు కంటికి కనపడే ఓన్లీ మాటలు వింటే అందంగా కనపడతాయి. సూచనలు సూచనలు కేసీఆర్ ఇక అన్ని చేసిండు పాపం, పక్క పక్కన అన్ని ఏం చేసి ఇక మన కొత్త ఏం చేస్తాడు, ఏం తక్కువ చేసిండు, అన్ని చేసిండు. వీడిదో కొత్త చేస్తారంటే మరి వాడు చేసేది ఈయన చేస్తారంటే కదా. ఈయన ఎట్లాగో పెన్షన్ ఆగదు, ఎట్లాగో కరెంట్ ఆగదు, ఎట్లాగో రైతు బంధు ఆగదు, రైతు బీమా ఆగదు, ఈ ఇచ్చే పైసలు పెన్షన్ ఆగదు, కళ్యాణ లక్ష్మి ఆగదు, వాడు దూరం బంగారం ఇస్తానంటే వాడిని చూద్దాం. ఇట్లా ప్రజలు మోసపోయారు. ఏంది అడుగుతున్నా, ఏమి ఇచ్చినావు హామీలలో? ఏ ఒక్క హామీ నెరవేర్చిన? ఒక బస్సు ఇచ్చినావు, ఇందాక ఎవరు చెప్పినట్టు స్టిక్కర్ కూడా వేసినావు తప్ప ఇంకేం చేయలేదు. ఈరోజు నేను మీ అందరు కూడా.